నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు ఒక విషయం మాట్లాడుకుందాం. పాకిస్తాన్ మనం వెళ్ళాం. వెళ్తే పాకిస్తాన్లో మనం 10 రూపాయలు పట్టుకెళ్ళామనుకోండి, అక్కడ టిఫిను టీ తాగేసి చక్కగా మనం రావచ్చు. కానీ పాకిస్తాన్ వాడు ఒక 10 రూపాయలు తీసుకొని వస్తే ఇక్కడ కనీసం టీ కూడా రాదు. ఎందుకంటే పాకిస్తాన్ రూపాయి మన రూపాయితో పోలిస్తే 3 రూపాయల 80 పైసలు. మనం 10 రూపాయలుతో పోలిస్తే 3 రూపాయల 85 పైసలు. 100 రూపాయలతో పోలిస్తే మనం 100కి వాళ్ళు మనం 100 ఇచ్చామనుకోండి, వాళ్ళు 381 రూపాయి ఇవ్వాలి. ఇస్తే కానీ మన 100తో సమానం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు పాకిస్తాను ఆర్మీ సైన్యాన్ని వీళ్ళని టెర్రరిస్టుల్ని పెంచి పోషిస్తున్నారో మాకు తెలియదు. అదే తరహాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి టెండర్ల బిడ్డింగ్లు పిలిచారు. ఆ బెడ్ 4 యూనివర్సిటీలు 4 కాలేజీలు పిలిస్తే లింగులిటుకు లింగులిటుకు అనుకోని ఒక ఆయన వచ్చాడు. అది ఎవరు, కిమ్స్ వాళ్ళు వచ్చారని చెప్పి ఆ ఒకదానికి ఆ కిమ్స్ వాళ్ళు వచ్చేటప్పటికి ఆ కిమ్స్ వాళ్ళు ఏంటయ్యా ఒకటే వచ్చింది అని చెప్పి అనుకుంటే, కిమ్స్ వాళ్ళు మేం కాదు వేసింది, మాది కాదు, అందులో మా దాంట్లో పనిచేసే ఒక ప్రొఫెసర్ వేసాడు, మాకు దానికి మాకు ఆ టెండర్కి ఏం సంబంధం లేదని. ఇప్పుడేమో కేంద్రం ఏమో పిలిచి 40% రాయితీ ఇస్తాము, బిడ్డింగులు పిలవండి, మళ్ళా పిలవండి అంటున్నారు. మరి కాలేజీలు ఇవన్నీ కూడా మరి మెడికల్ కాలేజీలని మరి ఎలాగా నిర్మాణం చేయాలి, ఎలా అభివృద్ధి చేయాలి? వీళ్ళేమో రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, మేము పేద విద్యార్థులకి చదువుకోవడం కోసం వాళ్ళకి మెరుగైన సౌకర్యాల కోసమే మేము ఇచ్చేస్తున్నాం అంటున్నారు. కానీ మీకు అది ఎంతవరకు సబబు? మేము పేదలకి మేము ప్రైవేట్ కాలేజీయే కానీ మేమే మెయింటెనెన్స్ చేస్తాం, గవర్నమెంటే అంటారు. దానికి గవర్నమెంట్ ఎందుకంటే పాకిస్తాన్ ఏం చెబుతుంది, మేము ముస్లింలమే కానీ మేము టెర్రరిస్టులను పెంచి పోషించట్లేదు అంటుంది. మరి టెర్రరిస్టులను పెంచకపోతే టెర్రరిస్టులు ఎందుకు పెరుగుతున్నారు? ఆర్మీయే సపోర్ట్ డైరెక్ట్గా టెర్రరిస్టులు పెంచుతుంది. వరల్డ్ బ్యాంక్ నుండి అప్పులు ఇస్తున్నారు. అక్కడ ఆర్థిక పరిస్థితులు బాగా. పాకిస్తాన్ చెప్పాలంటే చాలా అందమైన రాష్ట్రము, చుట్టుపక్కల చాలా వినియోగదారులు చూడడానికి, లేకపోతే మన ప్రకృతి ప్రేమికులు చూడడానికి చాలా అందమైన ఒక మంచి దాన్ని ఏమంటారు, మన కాశ్మీర్ లాంటి మంచి ఏరియాలు కూడా ఉన్నాయి. కానీ అక్కడికి వెళ్తానికి ఎవరు సాహసించట్లా. అక్కడ టూరిజం పూర్తిగా డెడ్ అయిపోయింది. కాబట్టి ఈ మెడికల్ కాలేజీలు కూడా ఇదే పరిస్థితి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.